భారతదేశంలోనే the best track record ఉన్న పార్టీ జనసేన. 21 21 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు, 100కి 100% స్ట్రైక్ రేట్. ఏ పార్టీకి వచ్చింది ఇప్పటి వరకు?
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
నేను కూడా ఒకటి పోటీ చేసి ఒకటి గెలిచాను అనుకో, 100% స్ట్రైక్ రేట్ అయింది.
అన్నా, నువ్వు అట్లా అనొద్దన్నా.
21 సార్, 1 2 కాదు.
అదే 175 సీట్లు పోటీ చేసి స్ట్రైక్ రేట్ చెప్తే స్ట్రైక్ రేట్ దాన్ని అంటారు.
అది
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అన్నమాట.
21 21.
3 పార్టీలు కలిపి పోటీ చేసి దాంట్లో ఒక 21 సీట్లే పోటీ చేస్తే 175లో 100% ట్రాక్ రికార్డ్. 2 సార్లు ఓడిపోయాడు పార్టీ అధ్యక్షుడు, 100% ట్రాక్ రికార్డ్ ఎక్కడ లేదు. ఒక చోట ఓడిపోయిన చరిత్ర ఉంది కానీ 2 చోట్ల చెప్పు దెబ్బలు తిన్న ట్రాక్ రికార్డ్ ఏడా లేదు. భీమవరం, గాజువాకలో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
2009లో రాజకీయాల్లోకి వచ్చి, note this point, Jaganmohan Reddy గారి కంటే ముందే రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం అనే ఓ పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా పనిచేసి అప్పుడు చేతులు ఎత్తేసి, 14లో చేతులు ఎత్తేసి, 19లో చేతులు ఎత్తేసి, 3 పార్టీలు కలిపి ముష్టి ఒక 21 పడేస్తే 100% ట్రాక్ రికార్డుతో గెలిచాడు. 2009 నుంచి 2024 అయింది, 15 ఏళ్ళు పట్టింది. ఈ ట్రాక్ రికార్డు ఎవరి సొంతం కాదు, నిజంగా ఎవరి సొంతం కాదు. 15 ఏళ్లలో జీవితంలో 15 ఏళ్ల తర్వాత రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టి ఎమ్మెల్యే అయిన చరిత్ర ఎక్కడా లేదని చెప్పండి. మరి అది కూడా ట్రాక్ రికార్డేగా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.